ఆరో తేదీన దేశవ్యాప్తంగా శ్రామిక వర్గం మొత్తం, అంటే అందులో రైతులు, కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొనడం జరిగింది. మన సింగరేణికి వచ్చేసరికి సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఉన్న ఏఐటీసీ, ప్రాతినిధ్య సంఘంగా ఉన్న ఐఎన్టీయూసీ వాళ్ళు కూడా సమ్మె పిలుపు ఇవ్వడం జరిగింది. పోస్టర్లు కూడా ఇవ్వడం వేయడం జరిగింది. అలాగే సమ్మె నోటీసు కూడా ఇచ్చారు. ఇప్పుడు దొంగే దొంగ అన్నట్టుగా సిఐటియుఏ జేఏసీని విచ్ఛిన్నం చేసిందని చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్టో కార్మికులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు కోల్ ఇండియాలో నాలుగు జాతీయ కార్మిక సంఘాలు సమ్మె నోటీసుని, కోల్ ఇండియాలో ఏఐటీసీ పాల్గొన్నది, సమ్మె విజయవంతమైంది. ఇక్కడ పెద్దపల్లిలో కానీ రాష్ట్రంలో కానీ ఏఐటీసీ పెద్దపల్లి జిల్లా సంఘం కూడా సమ్మెలో ఉన్నది, జేఏసీ తోటి కలిసి ఉన్నది. వాళ్ళు కూడా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ప్రదర్శనలో పాల్గొన్నారు. అట్లాగే రాష్ట్రంలో కూడా పాల్గొన్న పరిస్థితి ఉంది. సింగరేణికి వచ్చేసరికి విచిత్రంగా ఈరోజు కార్మికుల సమ్మెను, పోరాటాన్ని నీరుగార్చిన చరిత్ర ఈరోజు ఏఐటీసీ ఐఎన్టీసీలకు దక్కిందనేది మేము నిన్ననే చే తెలియజేశాము. నిన్న తెలియజేసిన దాని దాని మీద ఏఐటీసీ నాయకులు మాట్లాడుతూ అనేక విమర్శలు చేయడం జరిగింది. ఇది అసలు సమ్మె చేయవలసింది ఎవరు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడవలసింది ఎవరు అనేది కూడా ఆడ సంతకాలు పెట్టి ఇక్కడ సమ్మె విచ్ఛిన్నం చేసింది మీరు, పైగా జేఏసీని ఏర్పాటు చేయడంలో విఫలమైందని చెప్పి మమ్మల్ని అంటా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కార్మికులు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఇది దొంగే దొంగ అన్నట్టుగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. మీరు ఆచితూచి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు అని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు సింగరేణిలో ఏఐటీసీ అధ్యక్షులైన సీతారామయ్య గారికి మా నరసింహారావు గారు, మా జేబీసీ సభ్యులు ప్రధాన కార్యదర్శి నరసింహారావు గారు ఫోన్ చేసిర్రు, రాజిరెడ్డి గారు ఫోన్ చేసిర్రు. అనేక సార్లు ఫోన్ చేసినప్పటికీ మీరు గుర్తింపు సంఘంగా సింగరేణిలో ఉన్నారు, ఈ సమ్మె భారతదేశ వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది, మీరు కూడా కలిసి రావాలి, మనం అందరం కలిసి ఈరోజు సింగరేణిలో సమ్మె చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినప్పటికీ తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఈరోజు తప్పించుకునే ప్రయత్నం చేసి అటు ప్రభుత్వానికి ఇటు యజమానానికి అనుకూలంగా వ్యవహరించి పైరవులు చేసుకునే సంఘం మీది అని చెప్పి ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. ఆ స్టేట్మెంట్లో పైరవులు చేసుకున్న సంఘం సిఐటియు అని, అలాగే అధికారులతోటి ఒక మాట, కార్మికులతోటి ఒక మాట మాట్లాడుతున్నారని చెప్పడం అంటే ఇంతకంటే సిగ్గుచేటు అయిన విషయం వేరే ఏం లేదు. ఈరోజు కార్మికుల హక్కులను కాపాడతారని చెప్పి మిమ్మల్ని నమ్మి కార్మికులు ఓట్లేస్తే మీరు అదైనా కూడా ఈరోజు టీబీజీకేఎస్ సంఘం అనేది లేకుండా అలా సభ్యులందరూ కలిసి మీకు మద్దతు తెలియజేసి ఈరోజు మిమ్మల్ని గెలిపించకపోతే ఈరోజు మీ చరిత్ర హీరోలుగా మిగిలిపోయే వాళ్ళు. ఈరోజు ఆ టీబీజీకేఎస్ సంఘంతో మీకు గుర్తింపు వచ్చిందనే విషయం కూడా మర్చిపో మర్చిపోతూ ఉన్నారు. అయినప్పటికీ ఈరోజు కార్మికులను అయోమయంలో పరిచి అంత అతలాకుతలం చేసి నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన తెలియజేస్తున్నాం అనేది చెప్పుకోవడానికి సిగ్గనిపిస్తలేదా అని చెప్పి మేము ఏఐటీసీ నాయకులను మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలాంటి తప్పుడు నిర్ణయాలు మీరు గతంలో చేశారు, అవన్నీ మాకు తెలుసు. గతంలో తప్పుడు ఒప్పందాలు చేసిన విషయం కూడా మాకు తెలుసు. నీతి నిజాయితీకి కట్టుబడి ఉన్న సిఐటి ఏనాడు కూడా కార్మికులకు నష్టం జరిగినప్పుడు తప్పు అనేది తప్పు అనేది ఎత్తి చూపే నాయకుడు కూడా ఇంతవరకు లేడు. ఏ సిఐటియును విమర్శ విమర్శించడం అంటే సూర్యునిపై ఉమ్మేయడం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే సూర్యునిపై ఉమ్మేస్తావో అది నీ ముఖం మీదనే కాండ్రించి పడుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు కార్మికులు గమనిస్తూ ఉన్నారు, ఎవరు సమ్మె నోటీస్ ఇచ్చారు, ఎవరు సమ్మె పోస్టర్ వేసారు, ఎవరు సమ్మె చేయొద్దన్నారు, ఎవరు నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన కార్యక్రమం చేసారు అనేది కార్మికులు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఈరోజు అయినప్పటికీ కార్మికుల పోరాటాన్ని మేము నిలబెట్టినాం. నిన్నటి సమ్మెలో కార్మికుల పోరాటాన్ని మేము నిలబెట్టినాం. తాకట్టు పెట్టిన సంఘం మీది. అందుకనే ఈరోజు మీ కార్యకర్తలు కూడా సమ్మెలో ఉన్నారు. అందుకనే యాభై శాతం సమ్మె సింగరేణిలో జరిగిందంటే అది సిఐటియు కానీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సిందిగా మేము హెచ్చరిస్తూ, ఇంకొకసారి ఇలాంటి తప్పుడు కూతలు కూస్తే, ఇలాంటి తప్పుడు నిర్ణయాలు చేస్తే కార్మికులు తగిన బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.